Telangana సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు నేడు భూమి పూజ నిర్వహించనున్నారు. ఈరోజు ఉదయం 11 గంటలకు పూజా కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్, పలువురు మంత్రులు పాల్గొనున్నారు. డిసెంబర్ 9న విగ్రహాన్ని ఆవిష్కరించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇసుగా తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు నేడు భూమి పూజ నిర్వహించనున్నారు. ఈ రోజు ఉదయం 11 గంటలకు పూజా కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్, పలువురు మంత్రులు పాల్గొనున్నారు. అయితే డిసెంబర్ 9న విగ్రహాన్ని ఆవిష్కరించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. రైట్గా ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తేజ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. తేజ, చెప్పండి, తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు నేడు భూమి పూజ నిర్వహించనున్నారు అన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంజన, మొత్తంగా చూస్తే మాత్రం అంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో కూడా ఆ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకైతే మాత్రం ఈ రోజు భూమి పూజ చేస్తున్నట్లుగానే చెప్పాలి. ఈ రోజు ఉదయం అంటే ఇంకా మరి కాసేపట్లో ఉదయం సరిగ్గా 11 గంటలకు అయితే మాత్రం ఈ భూమి పూజ కార్యక్రమం అయితే ప్రారంభమవుతుంది. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కతో పాటు ఇటు తెలంగాణ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలతో పాటు మరి కొంతమంది ప్రముఖులు కూడా పాల్గొంటున్నారు. మొత్తంగా సచివాలయ భవన ప్రధాన ద్వారం సమీపంలో కూడా ఈ విగ్రహం ఏర్పాటు చేయాలని ఇప్పటికే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించినటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఈ రోజు తెలంగాణ తల్లి విగ్రహానికి అయితే భూమి పూజ జరిగిపోతుంది అన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే మనం ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అంశం ఏంటంటే డిసెంబర్ 9నే తెలంగాణ తల్లి విగ్రహం ప్రారంభిస్తామని ఆ గతంలోనే ముఖ్యమంత్రి ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. దానిని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసే దిశగా కూడా తొలి అడుగు పడింది అన్నట్లుగానే చెప్పాలి. ఇందులో భాగంగానే విగ్రహ ఏర్పాటుకు ఈ రోజు భూమి పూజ అయితే మాత్రం సీఎం ఆధ్వర్యంలో కూడా మొత్తం నిర్వహించనున్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ కాలంలో అయితే మాత్రం కనీసం ఈ ఆలోచన కూడా రాకపోవటం అనేటువంటిది శోచనీయం అన్నట్లుగా కూడా ఇటు కాంగ్రెస్ సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. కానీ తెలంగాణ పట్ల పూర్తి చిత్తశుద్ధితో ఉంది కాంగ్రెస్ పార్టీ. అందువల్లనే సెక్రటేరియట్ సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నాము అనేటువంటి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇదే నేపథ్యంలో మరి కాసేపట్లో అంటే సరిగ్గా 11 గంటలకైతే మాత్రం ఈ భూమి పూజ ప్రారంభం కాబోతుంది. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకి భూమి పూజ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా పాల్గొనబోతున్నారు అన్నట్లుగానే మనం చెప్పాల్సింది.
Right, thank you for the updates Teja.